హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక శరణ్యకు బుద్ధి చెప్పాము అని సంతోషంలో అనన్య కాంచన అయితే బయట నుంచి ఆర్డర్ పెట్టుకుని బిర్యానీ అయితే తెప్పించుకొని మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు రూమ్లో. ఇక అప్పుడే అక్కడికి ఆనంద వెళ్ళి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఇలా నవ్వుతుంది అని అనన్య కాంచన అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. మీరు తిన్న దాంట్లో విషం ఉంది, మీరు గంటకు మించి ఎక్కువ బ్రతకరు అని చెప్తుంది. అదేంటి, ఇది మేము బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం కదా అని అంటూ ఉంటుంది అనన్య. దీంట్లో విషం ఎలా కలుస్తుంది అని అంటుంది. ఎలా అంటే మీరు శరణ్యకి కేక్లో విషం పెట్టారు కదా అలానే అని చెప్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే హాస్పిటల్కి పరిగెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఒక్క ఆటో కూడా వాళ్ళకి దొరకదు. ఇక అలా పరిగెట్టుకుని వెళ్తూ వెళ్తూ ఉండగా అనన్య అయితే అమ్మ నాకు మెడ పట్టేస్తుందమ్మా అని అంటూ ఉంటుంది. అవునమ్మి, నాకు కూడా తల బరువుగా తల పట్టేసినట్టుగా ఉంది అని కాంచన అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు ఆగకుండా అలా పరిగెట్టుకుంటూ ఎలాగైతే హాస్పిటల్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి హాస్పిటల్లో బెడ్ మీద పడుకుంటారు. ఇక అప్పుడే అక్కడికి ఒక నర్సు వచ్చి చెప్పండి మేడం ఏమైంది అని అడుగుతుంది. మేము తిన్న దాంట్లో విషం కలిసింది, డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు అని అడుగుతారు. ఇక డాక్టర్ గారు రావడానికి గంట పడుతుంది అని అంటుంది నర్సు. ఇక ఆ మాటలు విన్న అనన్య అయితే అయితే మేము గంటకు మించి ఎక్కువ బ్రతకము, ఇప్పుడు ఎలా అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరో పక్కన ఆనంద అయితే అనన్యకి తగిన బుద్ధి చెప్పాను అని కాలు మీద కాలేసుకుని తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.